భౌతికంగా ఆయన లేకపోయినా ఆయన జ్ఞాపకాలు మాత్రం అక్కడ పదిలంగా ఉన్నాయి. ఎప్పుడు హడావిడిగా అందరితో కలిసిమెలిసి ఉండే ఆయన మరణం ఎంతో మందికి దుఃఖాన్ని మిగిల్చింది. బోయినపల్లి కూరగాయల మార్కెట్ ఏర్పాటుకు ఆయన చేసిన కృషి చరిత్రలో నిలిచిపోయింది. తమ అభిమాన నేతను కోల్పోయిన అభిమానులు మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి ఆయన జ్ఞాపకాలను పంచుకుంటూ నాటి రోజులను స్మరించుకున్నారు. మార్కెట్ అభివృద్ధి కొరకు తమ నాయకుడు చేసిన కృషి ఫలితంగానే తామంతా నేడు సంతోషంగా ఉన్నామని, ఆ నాయకుడు లేకపోతే తమ జీవితాలు మరోలా ఉండేవని ఆవేదన వ్యక్తం చేశారు.
సూర్యుడి సెలవని
అంతలా ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయిన నాయకుడు ఎవరనుకుంటున్నారా? తలసాని శంకరన్న జ్ఞాపకాలతో అభిమానులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
కాలమే శిలవలే నిలిచిపోయేనా మనిషి.
తెలుగు రాష్ట్రాలలో తలసాని కుటుంబానికి ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. రాజకీయంగా కింది స్థాయి నుండి ఎదిగి రాష్ట్ర మంత్రిగా కొనసాగి తెలుగు రాష్ట్రాలలో talasani srinivas yadav ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. గ్రేటర్ హైదరాబాద్ లో talasani srinivas yadav సోదరుడు తలసాని శంకర్ యాదవ్ సైతం ప్రజా ప్రతినిధులకు సుపరిచితుడు. ఎన్టీఆర్ అభిమానిగా ఉన్న తలసాని శంకర్ యాదవ్ రాజకీయాల్లో కొనసాగుతూనే తన సోదరుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ కు అన్ని విధాల రాజకీయ ఎదుగుదలకు కృషి చేస్తూ వచ్చారు. అన్న శంకర్ యాదవ్ అంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఎక్కడా లేని అభిమానం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ వారి కుటుంబ సభ్యులు అన్నాదమ్ముల ప్రేమానురాగాలతో ఉండేవారు. తలసాని వెంకటేశం, లలితాబాయి దంపతులకు 9 మంది సంతానం కాగా 6 కుమారులు, 3 కుమార్తెలు. రెండవ కుమారుడు శంకర్ యాదవ్ చిన్నతనం నుంచి కష్టపడుతూ ఎదుగుతూ వచ్చారు. మెట్రిక్ వరకు చదువుకున్న శంకర్ యాదవ్ తండ్రికి తోడుగా నిలుస్తూ వ్యాపారాలు కొనసాగిస్తూ వచ్చారు. పుట్టి పెరిగిన ప్రాంతం మోండా మార్కెట్ కావడంతో మోండా మార్కెట్లోనే వ్యాపార సముదాయాలు కొనసాగిస్తూ శంకర్ యాదవ్ వచ్చారు. చిన్నదిగా ఉన్న మోండా మార్కెట్ను పెద్దదిగా తీర్చిదిద్దాలన్న సంకల్పం పెట్టుకున్న శంకర్ యాదవ్ బోయినపల్లికి కూరగాయల మార్కెట్ను తరలించడంలో కీలక పాత్ర పోషించారు. ఎంతో మందికి ఓనర్షిప్ అవకాశాన్ని కల్పించి జీవనోపాధి కల్పించడంలో శంకర్ యాదవ్ కీలకంగా వ్యవహరించారు. బోయినపల్లి వెజిటబుల్ కమిషన్ ఏజెంట్ అధ్యక్షుడిగా 10 సంవత్సరాల పాటు ఏకగ్రీవంగా శంకర్ యాదవ్ కొనసాగుతూ వచ్చారు.
భువిని చరితని నిలిపెను నీ కృషి.
బోయినపల్లి కూరగాయల మార్కెట్ అభివృద్ధిలో తలసాని శంకర్ యాదవ్ చేసిన కృషి చిరస్మరణీయంగా నిలిచిపోయింది. మార్కెట్ ప్రాంగణంలో గుడి నిర్మాణంతో పాటు మార్కెట్ అభివృద్ధి కొరకు ఆయన చేసిన కృషి ప్రశంసనీయంగా నిలిచింది. వ్యాపారులకు, కార్మికులకు, రైతులకు అండగా నిలుస్తూ వారి ప్రయోజనాల కొరకు ఎంతగానో శంకర్ యాదవ్ కృషి చేశారు. మార్కెట్ హమాలీలకు సైతం ఎల్లవేళలా సహాయంగా నిలుస్తూ తన సహాయాన్ని అందిస్తూ అందరి నోట శంకర్ యాదవ్గా నిలిచారు. బోయినపల్లి మార్కెట్లో డీసీఎం యూనియన్ ఏర్పాటు చేసి డ్రైవర్లకు, క్లీనర్లకు శంకర్ యాదవ్ అండగా నిలవడంతో నేటికి బోయినపల్లి మార్కెట్ డ్రైవర్లు, క్లీనర్లు శంకర్ యాదవ్ సేవలను స్మరించుకునేంతగా వారి గుండెల్లో నిలిచిపోయారు.
సూర్యుడే సెలవని అలసిపోయేనా.
నటుడుగా రాణించాలని ఆశపడినప్పటికీ శంకర్ యాదవ్ కోరిక నెరవేరలేదు. అయినప్పటికీ ప్రొడ్యూసర్గా పలు సినిమాలను నిర్మించి నటుడుగా సమరసింహారెడ్డి సినిమాలో పాత్రను పోషించి తనలో అన్ని కళలు ఉన్నాయని నిరూపించారు. ఓవైపు సామాజిక సేవలో ఎంతో మంది తన సహాయాన్ని అందిస్తూ వచ్చారు. శామీర్పేటలో కృష్ణవేణి స్కూల్లో ఏర్పాటు చేసి వేలాది మంది విద్యార్థులకు విద్యాభ్యాసాన్ని అందించారు. శామీర్పేట తుర్కపల్లిలో బాలాజీ ఫంక్షన్ హాల్కు నిర్మించి పేదవారికి సైతం శుభకార్యాలను తన ఫంక్షన్ హాల్కు ఉచితంగా అందించేంత మానవతావాదిగా శంకర్ యాదవ్ పేరును సంపాదించుకోగలిగారు. ఇక మహంకాళి జాతర వచ్చిందంటే శంకర్ యాదవ్ చేసే సందడి అంతా ఇంత కాదు. ఆధ్యాత్మిక భావాలు కలిగిన శంకర్ యాదవ్ ఏ ఆలయానికి వెళ్ళినా సరే సహాయం కావాలని అడిగితే సహాయాన్ని అందించడంలో ముందుండేవారు. అనేక సేవా కార్యక్రమాలతో తనకంటూ ప్రత్యేకతను చాటుకున్న శంకర్ యాదవ్ సరిగ్గా సంవత్సరం క్రితం జూన్ 10న అనారోగ్యంతో కన్నుమూశారు. అంతిమయాత్రలో సైతం అశేష జనవాహిని పాల్గొని శంకర్ యాదవ్ కు కన్నీటి శ్రద్ధాంజలి ఘటించారు.
అలసిపోయేనా కాలమే శిలవలే
భౌతికంగా శంకర్ యాదవ్ లేకపోయినా ఆయన చేసిన ప్రతి మంచి పనిని ప్రజల హృదయాలలో నిలిచిపోయాయి. బోయినపల్లి మార్కెట్ యార్డ్లో అభిమానులు, శ్రేయభిలాషులు, స్నేహితులతో పాటు మార్కెట్ యార్డ్ ఏర్పాటు కొరకు కృషి చేసిన శంకర్ యాదవ్ కు ఘనంగా శ్రద్ధాంజలి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. Doctor BR Ambedkar vegetable market yard Bowenpally driver and cleaner ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో తలసాని శంకర్ యాదవ్ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఘనంగా నివాళుల కార్యక్రమం నిర్వహించారు. యూనియన్ అధ్యక్షుడు Janardhan, vice president Rachakonda Yadagiri, treasurer Nimmala Naresh, general secretary Machagani, secretary Venkatesh తో పాటు పలువురు పాల్గొని తలసాని శంకర్ యాదవ్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా Bowenpally market yard chairman Anand Babu, vice chairman DB Devender, Prabhakar, Krishna Reddy, Santosh తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొని శంకరన్న అమర హే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. Bowenpally market vegetable commission agent ఆధ్వర్యంలో మార్కెట్ ప్రాంగణంలో తలసాని శంకర్ యాదవ్ శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు. మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో కమిషన్ ఏజెంట్స్ అధ్యక్షుడు సోమదేవేంద్ర రెడ్డితో పాటు అతిథులుగా market yard chairman Anand Babu, DB దేవేంద్రలతో పాటు కమిటీ సభ్యులు పాల్గొని శ్రద్ధాంజలి ఘటించారు. శంకర్ యాదవ్ కు సన్నిహితుడిగా ఉండే బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ మాడిశెట్టి గిరిధర్ బోయినపల్లి మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. తలసాని కుటుంబానికి విధేయుడిగా ఉండే మాడిశెట్టి గిరిధర్ దగ్గర ఉండి ఏర్పాట్లను పర్యవేక్షించి తలసాని శంకర్ యాదవ్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. బోయినపల్లి మార్కెట్ యార్డులో కార్యక్రమం ముగింపు అనంతరం శామీర్పేట తుర్కపల్లికి చేరుకుని తలసాని శంకర్ యాదవ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. తలసాని శంకర్ యాదవ్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో talasani srinivas yadav పాల్గొన్నారు. తన సోదరుడు శంకర్ యాదవ్ ను గుర్తు చేసుకున్నారు. తన అన్న శంకర్ యాదవ్ లేని లోటు ఎన్నటికీ తీరదని talasani srinivas yadav విచారం వ్యక్తం చేశారు. తలసాని శంకర్ యాదవ్ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో తలసాని కుటుంబ సభ్యులతో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, చామకూర మల్లారెడ్డిలు పాల్గొన్నారు. శంకర్ యాదవ్ ప్రతిరూపం ఉలిక్కిపడేలా విగ్రహాన్ని ప్రత్యేకంగా కళాకారులచే తయారు చేయించారు. మహారాజా కుర్చీలో శంకర్ యాదవ్ ఆసీనులై ఉన్న విగ్రహం అచ్చం శంకర్ యాదవ్ కండ్ల ముందు ప్రత్యక్షమైనట్లుగా ఉండడంతో శంకర్ యాదవ్ అభిమానులు అక్కడ ఫోటోలు దిగుతూ శంకర్ యాదవ్ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
మహాశయా విధి పగై తరిమెనా
కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు సనత్ నగర్, secunderabad నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున శంకర్ యాదవ్ అభిమానులు, కార్యకర్తలు తరలి వెళ్లి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు శంకర్ యాదవ్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. టిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు. మౌంట్ డివిజన్ ఆకుల హరికృష్ణ ఆధ్వర్యంలో ఓల్డ్ ఏజ్ హోంలో ఉంటున్న వారికి వస్త్రాలను అందజేశారు. మంచి పనులు చేసేవారు ప్రజల గుండెల్లో ఎల్లవెల్లలా చిరస్మరణీయంగా నిలిచిపోతారనేందుకు తలసాని శంకర్ యాదవ్ నిదర్శనంగా నిలిచారు. పేదవారి కొరకు తాపత్రయపడుతూ సహాయం కావాలని అడిగిన వారికి కాదనకుండా సహాయాన్ని అందిస్తూ ఎంతో మందికి శంకర్ యాదవ్ స్ఫూర్తిగా నిలిచారు. ఆయన లేకపోయినా ఆయన జ్ఞాపకాలను తలుచుకుంటూ అభిమానులు మొదటి వర్ధంతి కార్యక్రమాలను పలుచోట్ల ఘనంగా నిర్వహించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. Tirumalagiri teachers colony SBI bank సమీపంలో ఏర్పాటు చేసిన రసోయి రెస్టారెంట్ 23వ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ గారికి, మల్కాజ్గిరి పార్లమెంట్ కంటెస్టెంట్ సభ్యురాలు పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారికి, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ గారికి స్వాగతం, సుస్వాగతం. అన్ని రకాల టిఫిన్స్, వెజ్, నాన్ వెజ్ మా రెస్టారెంట్ ప్రత్యేకత. బ్యాంకెట్ హాల్ సౌకర్యం కూడా కలదు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తాం. వివేక్ రసోయి 23 రెస్టారెంట్ నిర్వాహకులు. నాలా ఆక్రమిత కూల్చివేతలకు కంటోన్మెంట్ నుండే హైడ్రా శ్రీకారం చుట్టిందా?
డిజాస్టర్ మేనేజ్మెంట్ వరదలకి లేదా దానికి నువ్వు రీజన్ కారణకుడైతే కనుక మనం తీసుకోవచ్చు. ఇలా
నెల రోజుల పాటు అక్రమ కట్టడాలు కూల్చివేసి కంటోన్మెంట్ ను ముంపు నుంచి తప్పించేందుకు బోర్డు అధికారులు సిద్ధమయ్యారా?
వాటర్ రావడం వల్ల కొంచెం కష్టం ఉంది అది. బట్ మ్యాక్సిమం 30 డేస్ లోపల రిటైనింగ్ వాల్ తోటి ఈ మొత్తం ఛానల్ని క్లియర్ చేయాలని ప్రయత్నిస్తాం.
ఏనాడు లేని విధంగా ఇన్నాళ్లకు బోర్డు అధికారుల ఆశ హైడ్రా మూలంగా ఫలించిందా? తునాతునకలవుతున్న భవనాల స్థానంలో త్వరలోనే కాంపౌండ్ వాల్స్ రాబోతున్నాయా?
we are on this job 2-3 months. October we are on this job.
యుద్ధ ప్రతిపాదికన బోర్డు అధికారులు అందుకు సిద్ధం చేస్తున్నారా? ఏళ్ల నాటి నుంచి అందించే దిశగా నిర్మాణాల వైపు అక్రమ కట్టడాలు హైడ్రా మూలానే నేలకొమ్ముతున్నాయా? ఇదే ఛాన్స్గా 30 రోజుల పాటు నాలాపై బోర్డు అధికారులు స్పెషల్ డ్రైవ్ చేపట్టబోతున్నారా? వాచ్ ఫోకస్, బోర్డుకు తోడుగా హైడ్రా ఎట్ 30 రోజులు. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
చేసేస్తాం 10 15 days. Hopefully 15 డేస్లో మొత్తం.
మనం అది చేస్తే ఇక మన పని కంప్లీట్ అవుతుంది. ఏంటంటే దీనివల్ల వరదలు వచ్చేసి జనాలు మునిగిపోతుంటే నా ల్యాండ్ నా ల్యాండ్ అని చెప్పి అంటే నడవదు కదా.
ఇక్కడ భారీ బిల్డింగ్లు ఉండేవి, మీరెవరైనా చూసారా? ఇక్కడే ఉండే కదా అనుకుంటూ ఇప్పుడు వెతుకులాడుకునే పరిస్థితి. కంటోన్మెంట్ బోర్డు అధికారుల సహకారంతో హైడ్రా చేసిన ప్రయత్నానికి ఇప్పుడు అక్కడ నాలాపై భవనాలు ఎటు చూసినా తునాతునకలై దర్శనమిస్తుంటే బిల్డింగ్ల ఆనవాలే లేకుండా తుడిచేసినంత పనిచేశారు. కంటోన్మెంట్ ప్యాట్నీ నాలాతో హైడ్రా అధికారులు ఎంట్రీ ఇవ్వగా ఇదే దూకుడును నాలా ఆక్రమిత ప్రాంతాల్లో కొనసాగించాలని డిసైడ్ అయ్యారు. ఇక్కడి నుంచే ప్రక్షాళన మొదలుపెట్టిన అధికారులు ఇక నగరమంతా ఇలానే నాలాపై అక్రమ కట్టడాలు కూల్చివేయాలంటూ ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా శుక్రవారం రోజును ప్యాట్నీ నాలాపై కూల్చివేతలు మొదలుపెట్టిన హైడ్రా ఇంకా కూల్చివేతలను కొనసాగిస్తూ నాలాపై మొత్తంగా అక్రమ కట్టడం అనేది లేకుండా పూర్తి చేసి ప్యాట్నీ నాలాను ప్రక్షాళన చేసే పనిలో పడింది. అందులో భాగంగా కంటోన్మెంట్ బోర్డు అధికారులు సైతం ముందుకు రావడంతో వారి సహకారంతో నాలాను ఆనుకుని ఆక్రమించిన కట్టిన భవనాలు, షెడ్లను తొలగిస్తూ క్లీన్ అండ్ గ్లీన్ గా మార్చేశారు. ప్రస్తుత బోర్డు సీఓ మధుకర్ నాయక్ నేతృత్వంలో ఆయన పర్యవేక్షణలో రోజువారీగా కూల్చివేతల పనులు హైడ్రా అధికారుల ఆధ్వర్యంలో కొనసాగుతుండగా అక్రమ కట్టడాలతో పాటు చుట్టూ నాలా మీదికి వచ్చిన భవనాలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. ఈరోజు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఐపీఎస్ కూల్చివేతలను పనులు పరిశీలించడంతో పాటుగా రాగానే సీఓ మధుకర్ నాయక్ను మధు ఏంటి, ఏదైనా సమస్య ఉందా అంటూ పలకరించడంతో పాటు ఏదైనా సమస్య ఉంటే తాము వెంట ఉన్నామంటూ తెలియజేస్తూనే పక్కనే ఉన్న స్కూల్ తొలగింపు విషయంలో పలు సమస్యలున్న తరుణంలో దారిలేని మార్గంలో రాళ్లు చెత్తకుప్పలు దాటుతూ అక్కడికి వెళ్లి పరిశీలించడంతో పాటు ప్రైవేట్ స్థలం అయినప్పటికీ ప్రజల ప్రాణాలకు ముప్పు ఉన్న సమయంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందేనంటూ సూచించారు. సహకారం అందిస్తున్న కాలనీవాసులకు కృతజ్ఞతలు తెలపడంతో పాటు పనులు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారన్న విషయాన్ని సీఓను అడిగి తెలుసుకున్నారు.
దానికి నువ్వు రీజన్ కారణకుడైతే కనుక మనం తీసుకోవచ్చు. ఈ ల్యాండ్ అయితే క్లెయిమ్ చేసుకో, రేపు చేసుకో. ఇప్పుడు మేము చేసింది ఈ ల్యాండ్ అనుకున్నాం అనుకో, for instance, okay, you're free to claim compensation. We'll also support in case it is your land. But మన క్లెయిమ్ ఏంటంటే దీనివల్ల వరదలు వచ్చేసి జనాలు మునిగిపోతుంటే నా ల్యాండ్ నా ల్యాండ్ అని చెప్పి అంటే నడవదు కదా. జనాలు చావటం కన్నా రిజిస్టర్.
ప్యాట్నీ నాలా చుట్టూ అక్రమ కట్టడాలను తొలగించడంతో పాటు పాత గోడలను అలాగే ఉంచి 20 ఫీట్లతో నాలా వెడల్పుతో రిటర్నింగ్ వాల్ను వెనువెంటనే యుద్ధ ప్రతిపాదికన కట్టేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు సీఓ మధుకర్ నాయక్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ ఆధ్వర్యంలో పనుల పర్యవేక్షణ జరుగుతుండగా ఇంజనీర్లతో పాటు బోర్డు సిబ్బందిని అక్కడ కేటాయించి పనులను చేస్తున్నారు. పనులు త్వరితగతిన పూర్తి చేసేలా కాంట్రాక్టర్కు బాధ్యతలు అందించినా పర్యవేక్షణ చేయడం జరుగుతుందని, కొన్ని చోట్ల మురుగు వెంటనే బయటకు వస్తుండటంతో మట్టి తీయడం కష్టంగా మారిందని, 30 రోజుల పాటు ఈ పనులు ఇలాగే కొనసాగించి కంటోన్మెంట్కు వరద ముప్పు నుంచి విముక్తి కలిగిస్తామన్న ధీమాను సీఓ మధుకర్ నాయక్ వ్యక్తం చేశారు.
రిలీఫ్ వచ్చేలాగా మేము ఒక టైం టార్గెట్ పెట్టుకొని ఒక 1 మంత్ లోపల 30 డేస్ లోపల ఈ మొత్తం రిటైనింగ్ వాల్ కట్టేసి ఏదైతే ఇక్కడ మొత్తం మట్టి ఉందో ఇది ఉందో ఆ నాలాకి 20 మీటర్స్ హైడ్రా మార్క్ చేసి ఇచ్చారు కదా, ఆ 20 మీటర్స్ మొత్తం నాలాని ఆ ఛానల్ ఫ్లో ఛానల్ పెట్టేసి దానికి రిటైనింగ్ వాల్ కట్టి దాన్ని కంప్లీట్ చేయాలని మా ప్రయత్నము. సో అదేవిధంగా రంగనాథ్ గారు కమిషనర్ గారు వచ్చి ఇటు చూస్తా అని చెప్పేసి సైట్కి వచ్చారు. సో బేసిక్లీ వాళ్ళ హైడ్రా దీంతో కోఆపరేషన్ తోటి ఈ ఏదైతే మేము మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ని రిటైన్ చేస్తూ ఆ 20 మీటర్స్ ఆఫ్ నాలా ఉండేటట్టు ప్రయత్నాలు చేస్తాం.
30 రోజుల పాటు హైడ్రా కనుసైగల్లో ఈ ఆపరేషన్ ను బోర్డు అధికారులు కొనసాగిస్తుండగా నాలాపై అక్రమ కట్టడాల కూల్చివేతలో ఇక భవిష్యత్తులో కంటోన్మెంట్ కు వరద ముంపు రాకుండా కాపాడిన వారిని అవుతామన్న భావనతో ఈ పనులపై పూర్తి స్థాయి దృష్టి పెట్టగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా నాలా విస్తరణకు ప్యాట్నీ నాలా నుంచి శ్రీకారం చుడుతున్నట్లు స్పష్టం చేయగా ఇక అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని సీఈఓ ఈ విజయాన్ని అందుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తుండడం విశేషం.
మీరు కంటోన్మెంట్ 7వ వార్డు ప్రాంతంలో నివసిస్తున్నారా? కంటోన్మెంట్ బోర్డుకు చెల్లించాల్సిన ప్రాపర్టీ ట్యాక్స్, నీటి బిల్లు బకాయిలు ఉన్నాయా? బిల్లు కట్టేందుకు సమయం దొరకడం లేదా? బోర్డు అధికారులు బకాయిదారుల కొరకు మంచి అవకాశాన్ని కల్పించారు. 4 రోజుల పాటు 7వ వార్డు ప్రాంతంలో ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేసింది. నీటి బిల్లులు, ప్రాపర్టీ ట్యాక్స్ బకాయిలు ఉన్నవారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెంటర్కు వెళ్లి బకాయిలను చెల్లించాల్సిందిగా బోర్డు అధికారులు సూచిస్తున్నారు. బుధవారం టీచర్స్ కాలనీ కమ్యూనిటీ హాల్, గురువారం మహాత్మా గాంధీ కమ్యూనిటీ హాల్, శుక్రవారం ASHA officers colony community hall, ఆదివారం పవన్ విహార్ పార్క్ బోయినపల్లి 1వ వార్డులో సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు బోర్డు అధికార యంత్రాంగం వెల్లడించింది. బకాయిలు ఉన్న వారి కొరకు ప్రత్యేకంగా వార్డులలో సెంటర్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీంతో సమయం వృధా కాకుండా దగ్గరలో ఏర్పాటు చేసిన సెంటర్ల వద్ద బకాయిలు చెల్లించుకునే అవకాశం కల్పించడం జరిగిందన్నారు.
మేము బీజేపీ వాళ్ళం, మేము పార్టీ కోసం పనిచేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల మధ్య ఉంటామంటూ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానకా నర్మదా మల్లికార్జున్ బీజేపీ నేతలు కొత్త జోషిని నింపే స్పీచ్ లో అదరగొట్టేశారు. నాడు సుజాత గుప్తా హయాంలో పార్కులను అభివృద్ధి చేసిన ఘనత తమదేనంటూ తెలియజేస్తూ నాడు నిండుగా ఫండ్ నేడు కాస్త తగ్గినా కంటోన్మెంట్ బోర్డును అభివృద్ధి చేసే బాధ్యత తమదంటూ సీనియర్ కాషాయ నేతలతో కలిసి పర్యటన కొనసాగించారు.
బీజేపీ వాళ్ళము పార్టీకి పనిచేస్తాము, పబ్లిక్ పనిచేస్తాము, ప్రతి నిమిషం ప్రజలలోనే ఉంటాము. ఇగో మా కన్వీనర్ గారు, కో కన్వీనర్ గారు, మా బీజేపీ ప్రెసిడెంట్, వార్డు ప్రెసిడెంట్, మేము అందరం ప్రతినిత్యం ప్రజలలోనే ఉంటాం.
కంటోన్మెంట్ లో రోజుకో అభివృద్ధి కార్యక్రమంలో వార్డులో నామినేటెడ్ సభ్యురాలు బానకా నర్మదా మల్లికార్జున్ స్పీడ్గా దూసుకుపోతున్నారు. ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇకపై ఓ లెక్క అంటూ సీనియర్ బీజేపీ నేతలను వెంటేసుకుని వారిని ప్రతి కార్యక్రమంలో భాగస్వాములను చేస్తూ తన పర్యటన కొనసాగిస్తుండటంతో పాటు మేము బీజేపీ వాళ్ళమంటూ ఘంటాపథంగా తెలియజేస్తున్నారు. అభివృద్ధిలో భాగంగా 4వ వార్డులో పర్యటించి స్థానికంగా ఉన్న సమస్యలను కాలనీవాసులను అడిగి తెలుసుకోవడంతో పాటు గతంలో తాను ఉపాధ్యక్షులుగా ఉన్న సమయంలో ఆనాటి సీఈఓ సుజాత గుప్తా సహకారంతో పార్కుల అభివృద్ధి జరిగిందంటూ గుర్తు చేశారు. ఓపెన్ జిమ్తో పాటు స్ట్రీట్ లైట్ల ఏర్పాట్లు పలువురు తమ విజ్ఞప్తిని తెలియజేయగా తన వంతుగా త్వరితగతిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకులు కాలనీవాసులతో కలిసి సుమన్ హౌసింగ్ సొసైటీ కాలనీలో బోర్డు నిధులతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను ప్రారంభించారు. 12 లక్షల వ్యయంతో ఈ పనులు జరుగుతున్నట్లు తెలియజేయడంతో పాటు మీరు కోరిన విధంగా అభివృద్ధి ముందుకు సాగుతుందంటూ కాలనీవాసులకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు సచిన్, బీజేపీ సీనియర్ నాయకులు టోపీ శంకర్, విజయానంద్, రాజమల్లేష్, కాలనీవాసులు మహాత్మారావు, మహేష్, రాజ్ కుమార్, రాములతో పాటు పలువురు పాల్గొన్నారు.
తప్పకుండా ప్రజా సమస్యల మీదనే పోరాటం చేస్తాము. వీళ్ళందరూ నా దృష్టికి ప్రజా సమస్యలు వీళ్ళు తెస్తున్నారు. నన్ను పాదయాత్రలు కూడా అవన్నీ చేసి వాళ్ళ సమస్యలు మేము తెలుసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కంటోన్మెంట్ డెవలప్మెంట్ చేయడానికి మేము అందరం ఉన్నాం.
ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో బోర్డు పరిధిలో అభివృద్ధి పనులకు పరుగులు ఎత్తిస్తానంటూ బానక హామీ ఇస్తుండగా బోర్డు నిధులతో పాటు ఎంపీ నిధులు తీసుకొచ్చి మరింతగా అభివృద్ధి చేసే బాధ్యత తనదంటూ ముందుకు సాగుతుండడం విశేషం. కట్టెలబండి కృష్ణకాంత్ ఆయనదో ఉద్యమ వీరుడి కథ. తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ప్రాణాలు అర్పించి అమరవీరుడిగా కంటోన్మెంట్ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఉవ్వెత్తున ఎగసిపడుతున్న ఉద్యమంలో తాను సైతమంటూ ఉద్యమంలో పాల్గొని ప్రాణత్యాగం చేశారు. తమ ప్రాణత్యాగంతోనైనా తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తుందని భావించి అమరుడైన ఉద్యమ వీరుడు కట్టెలమండి శ్రీ కృష్ణకాంత్ రిపీట్ అమరుడైన ఉద్యమ వీరుడు కట్టెలమండి కృష్ణకాంత్ 29వ జయంతి వేడుకలను కంటోన్మెంట్లో ఘనంగా నిర్వహించారు. ఎంతో మంది ఉద్యమ నాయకుల ప్రాణత్యాగంతో తెలంగాణ సాధించుకున్న ఉద్యమ నాయకులు కట్టెలమండి కృష్ణకాంత్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. రసూల్పురాలోని కృష్ణకాంత్ విగ్రహం వద్ద తల్లిదండ్రులు కట్టెలమండి ధనరాజ్, హేమలత, సోదరులు చంద్రకాంత్, రవికాంత్ల ఆధ్వర్యంలో కృష్ణకాంత్ జయంతి వేడుకలను మంగళవారం నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని కృష్ణకాంత్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి ఆయన ప్రాణత్యాగం వెలకట్టలేందంటూ కృష్ణకాంత్ అమర హే అంటూ నినాదాలతో హోరెత్తించారు.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం కొరకు ఎంతో మంది ఉద్యమకారులు ప్రాణత్యాగానికి సిద్ధం కావడంతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, ఉద్యమంలో అమరులైన వారి కుటుంబ సభ్యులకు నాయకులు అండగా నిలవాలని బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అన్నారు. రెండో వార్డు రసూల్పురాలో తొలి దశ ఉద్యమ విద్యార్థి నాయకుడు కట్టెలమండి కృష్ణకాంత్ 29వ జయంతి వేడుకల్లో టిఎన్ శ్రీనివాస్ పాల్గొని కృష్ణకాంత్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. కృష్ణకాంత్ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కృష్ణకాంత్ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరిస్తూ ముందు నుండి ఉద్యమంలో పాల్గొన్నారని, తమ ప్రాణత్యాగాలతోనైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని భావించి ప్రాణత్యాగానికి సిద్ధమైన కృష్ణకాంత్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్, శ్యామ్ రెడ్డి, దేవరాజ్, పొన్నాల బాబు, శ్యామ్, ప్రవీణ్, శివయాదవ్లతో పాటు పలువురు టిఎన్ శ్రీనివాస్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ కృష్ణకాంత్ జయంతి వేడుకల్లో మంగళవారం పాల్గొన్నారు. కృష్ణకాంత్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి గజ్జల నగేష్ వేడుకలను నిర్వహించారు. టిఎన్ శ్రీనివాస్ తో పాటు గజ్జల నగేష్లు కలిసికట్టుగా కృష్ణకాంత్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు.
ఆశయాలను సాధిద్దాం, అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం కొరకు ప్రాణత్యాగం చేసిన కట్టెలమండి కృష్ణకాంత్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు అన్నారు. ఎంతో మంది ప్రాణత్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రమని ఆయన అన్నారు. కృష్ణకాంత్ జయంతిని పురస్కరించుకుని రసూల్పురాలో ఆయన విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించి కృష్ణకాంత్ అమరహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. విద్యార్థి దశలోనే ఉద్యమం వైపు ఆకర్షితులై తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పోరాటం చేసి ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారని శాంసన్ రాజు అన్నారు. కృష్ణకాంత్ కుటుంబ సభ్యులకు కంటోన్మెంట్ నాయకులంతా అండగా నిలవాలని శాంసన్ రాజు సూచించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు విచారణకు హాజరవుతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు ఘనస్వాగతం పలకటానికి బీఆర్కే భవన్ కు తరలిరావాలంటూ మాజీ మంత్రి తలసాని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సనత్ నగర్ నియోజకవర్గం ముఖ్య నేతలతో సమావేశాన్ని నిర్వహించారు. ఆస్ట్రేలియా నుంచి తిరిగి వచ్చిన అనంతరం ఇక పార్టీ వ్యవహారాలపై తలసాని ప్రత్యేక దృష్టి పెట్టగా రేపు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు మాజీ సీఎం కేసీఆర్ హాజరు కానున్న తరుణంలో ఆయనకు ఘనస్వాగతం పలికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు అక్కడ ఉండాలని నిర్ణయించారు. అందుకోసం కేసీఆర్ ముందుకు ఘనస్వాగతం పలికే ఏర్పాట్లతో పాటు పార్టీ శ్రేణులు ఎల్లవేళలా వెంటే ఉన్నారంటూ తెలియజేసేలా పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనాలంటూ నిర్ణయించారు. ప్రతి ఒక్కరూ స్వాగత కార్యక్రమానికి తరలిరావాలని తలసాని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ యువనేత తలసాని సాయి కిరణ్ యాదవ్, పార్టీ డివిజన్ అధ్యక్షులు అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్, కొలన్ బాలరెడ్డి, పవన్, ఆకుల హరికృష్ణ, హనుమంతరావు, వెంకటేశన్ రాజు, మాజీ కార్పొరేటర్లు అత్తిలి మల్లికార్జున్ గౌడ్, నాయకులు శ్రీహరి, సురేష్, లక్ష్మీపతి, కిషోర్, ఆరిఫ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
secunderabad ఎమ్మెల్యే పద్మారావు మైసిగండి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మైసిగండి అమ్మవారి దివ్య రూపాన్ని చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాలు చేశారు. మంగళవారం నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో secunderabad ఎమ్మెల్యే పద్మారావుతో పాటు బౌద్ధనగర్ డివిజన్ కార్పొరేటర్ కంది శైలజ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఎమ్మెల్యే పద్మారావుకు, కార్పొరేటర్ కంది శైలజకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆలయ అర్చకులు దగ్గర ఉండి పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి నూతనంగా 27 మంది సభ్యులను ఉపాధ్యక్షులుగా నియమిస్తూ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రకటన జారీ చేసింది. తెలంగాణ రాష్ట్రానికి నూతనంగా నియోజకవర్గాల వారీగా పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్న పలువురిని ఎంపిక చేసి నూతనంగా ఉపాధ్యక్ష పదవులను కేటాయించారు. అందులో భాగంగా 24 మంది ఉపాధ్యక్షుల్లో సనత్ నగర్, కూకట్పల్లి నియోజకవర్గాల నుంచి ప్రస్తుతం ఇన్ఛార్జిగా పనిచేస్తున్న వారికి పదవులు దక్కాయి. సనత్ నగర్ నుంచి కోట నీలిమకు ప్రమోషన్ దక్కగా ఆమెను ఉపాధ్యక్షురాలిగా పదవిని కేటాయించారు. కూకట్పల్లి నుంచి బండి రమేష్ కు ఉపాధ్యక్షుడిగా పదవిని కేటాయించారు. నియోజకవర్గాల వారీగా పదవులు కేటాయించగా ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలతో ఉపాధ్యక్ష పదవుల ఎంపిక జరగగా పదవులు అందుకున్న నేతలను పలువురు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 5వ వార్డు గాంధీనగర్ బస్తీలో అంగన్వాడీ కేంద్రానికి కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడం పట్ల సామాజిక కార్యకర్త తేలికుంట సతీష్ కుమార్ గుప్తా ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కేంద్రానికి విద్యుత్ సరఫరా నిలిచిపోవడం పట్ల సతీష్ కుమార్ గుప్తా విచారం వ్యక్తం చేశారు. అంగన్వాడీ కేంద్రంలో 13 మంది పిల్లలు ఉంటున్నారని, అధికారుల నిర్లక్ష్యంతో అంగన్వాడీ కేంద్రంలో విద్యుత్ సరఫరాతో పాటు మౌలిక సదుపాయాలు కనుమరుగయ్యాయని సతీష్ కుమార్ గుప్తా ఆరోపించారు. విద్యుత్ సరఫరా లేకపోవడంతో చీకట్లోనే అంగన్వాడీ కేంద్రంలో టీచర్లు గడపాల్సిన పరిస్థితి నెలకొంది. అంగన్వాడీ కేంద్రంలో నెలకొన్న సమస్యలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ తో పాటు విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తారని సతీష్ కుమార్ గుప్తా అంగన్వాడీ టీచర్లకు హామీ ఇచ్చారు.
Cantonment board CEO Madhukar Naik, DO Dinesh Kumar Reddy 4వ ward ఎరుకల బస్తీ పికెట్ బజార్లో పర్యటించారు. స్థానికంగా రామ్లీలా పబ్లిక్ పార్కు ఏర్పాటు కొరకు కృషి చేస్తున్న బోర్డు అధికారులు హనుమాన్ దేవాలయం పక్కనే ఉన్న స్థలాన్ని పరిశీలించారు. స్థానికంగా ఉన్న మైదానాన్ని పార్కుగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో అధికార యంత్రాంగం ఉన్నట్లు తెలుస్తుంది. మైదానం చుట్టూ స్థలం కబ్జాకు గురవుతుండడం పట్ల బోర్డు అధికారులు DO ఆరా తీశారు. ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పుకుంటూ కొందరు స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా ప్రచారం సైతం జోరుగా సాగుతుంది. అక్రమంగా చేపట్టిన నిర్మాణాలను తొలగించి రక్షణ శాఖ స్థలాల చుట్టూ ప్రహారీ గోడ నిర్మించాలన్న ఆలోచనతో సీఈఓ మధుకర్ నాయక్ ఉన్నారు. స్థానికంగా నివాసం ఉండే పలువురు ప్రజాప్రతినిధుల పేరుతో అధికారుల కళ్లు కప్పి స్థలాలను కబ్జా చేస్తున్నారన్న ఆరోపణలు సైతం లేకపోలేదు. దీంతో బోర్డు అధికారులు శరవేగంగా పార్కును అభివృద్ధి చేసి స్థలాన్ని పరిరక్షించాలనే ఆలోచనతో ఉన్నట్లుగా సమాచారం. హెల్త్ విభాగం సూపరింటెండెంట్ దేవేందర్, ఇంజనీర్ దినేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. సామాజిక కార్యకర్త జట్టి ఉమేష్ బోర్డు అధికారులతో కలిసి పికెట్ బజార్లో పర్యటించారు. వీలైనంత త్వరగా రామ్లీలా పబ్లిక్ పార్కు పనులను పూర్తి చేయాలని జట్టి ఉమేష్ కోరారు.
మోండా డివిజన్ సాంబమూర్తి నగర్లో ఎల్లమ్మ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో కళ్యాణ మహోత్సవ ఘట్టాన్ని నిర్వహించారు. సాంబమూర్తి నగర్ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కళ్యాణాన్ని తిలకించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిరుపోయిన సంతోష్ యాదవ్ సాంబమూర్తి నగర్లో జరిగిన ఎల్లమ్మ కళ్యాణంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు సంతోష్ యాదవ్ ను సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నరేష్ కుటుంబ సమేతంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని పూజలు చేశారు. ఇటీవలనే secunderabad గణపతి దేవాలయ ధర్మకర్తగా ప్రమాణ స్వీకారం చేసిన నరేష్ తాను అనుకున్న కోరికలు నెరవేరుతుండటంతో స్వామివారికి మొక్కులను తీర్చుకున్నారు. నరేష్, రేవతి, మనీష్ కుమార్లతో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వేద పండితులు వారికి తీర్థప్రసాదాలను అందించి ఆశీర్వదించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి మంగళవారం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమానికి కృషి చేస్తున్న ఆలయ కమిటీ సభ్యులను మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ బొప్పిడి గోపాల్ అభినందించారు. దాతల సహకారంతో ప్రతి వారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుండటం ఎంతో అదృష్టమని బొప్పిడి గోపాల్ అన్నారు. ఈ సందర్భంగా అన్నదానం నిర్వహిస్తున్న దాతలను బొప్పిడి గోపాల్ సన్మానించారు. తన అభిమాన నేత పుట్టినరోజును పురస్కరించుకుని ఆలయంలో గోత్రనామాలతో పూజలు నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని కంటోన్మెంట్ టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు చాటుకున్నారు. హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు నందమూరి బాలకృష్ణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జూబ్లీహిల్స్ లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. పొలిట్ బ్యూరో సభ్యుడు బక్కాని నరసింహులతో కలిసి కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ భగవంతుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం జరిగిందని జనగామ నరసింహరావు తెలిపారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో మారేడుపల్లి అంబేద్కర్ నగర్ లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి అడుగులు పడుతుండటం పట్ల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దుద్దెల బాబురావు కృతజ్ఞతలు తెలిపారు. అంబేద్కర్ నగర్ లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించాలని పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విజ్ఞప్తి చేయడం జరిగిందని, దీంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ కలెక్టర్ తో చర్చలు జరిపి అంబేద్కర్ నగర్ లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి మార్గం సుగమం చేశారని బాబురావు అన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో రెవెన్యూ శాఖ అధికారులు ఇళ్ల నిర్మాణం కొరకు స్థలాన్ని సేకరిస్తూ అసలైన లబ్ధిదారులను ఎంపిక చేసేలా సర్వేను మంగళవారం నిర్వహించారు. తనకు త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు వస్తాయన్న సంతోషంతో అంబేద్కర్ నగర్ వాసులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
ఏళ్ల చరిత్ర కలిగిన స్వామి వివేకానంద కాలేజీలో 2 రోజుల పాటు మూగపోయింది. పాత యాజమాన్యం కొత్త యాజమాన్యం మధ్య గొడవలు కాస్త పోలీసులు కేసులు బుక్ చేసే వరకు వెళ్లడంతో అందుకు నిరసనగా 9, 10 తేదీల్లో విద్యా సంస్థలు మూసేసి అటు యాజమాన్యం ఇటు విద్యార్థులు తమ నిరసన తెలియజేశారు. 2 రోజుల క్రితం కొందరు ఉద్యోగులు కాలేజీలో వెళ్లడానికి తమకు అధికారం ఉందంటూ కాలేజీలో వెళ్లే ప్రయత్నం చేయగా వారిని అడ్డుకున్నారు. ఈ విషయంలో ఇరువురు మధ్య గొడవ జరగగా తమ వద్ద కోర్టు ఆర్డర్ ఉందంటూ హడావిడి చేసి చివరికి పోలీసులను ఆశ్రయించారు. దీంతో పోలీసులు నూతన కమిటీలోని వారిపై కేసు నమోదు చేయగా తమపై అన్యాయంగా కేసులు పెట్టారంటూ కాలేజీ 2 రోజుల పాటు నిరసనగా మూసిస్తున్నట్లు నిర్ణయం తీసుకోగా అందుకు విద్యార్థులు సైతం అంగీకారం తెలిపి ఎస్వీఐటి కాలేజీలో విద్యాలయ సేవలను 2 రోజుల పాటు నిలిపివేశారు.
పోలీస్ అధికారులు అతిథులుగా మారారు. కేక్ కట్ చేసి సెలబ్రేషన్ లో పాల్గొనడంతో పాటు వారిని ఉత్తేజపరిచే స్పీచ్ ను అందించి వారిలో ఉత్సాహం నింపారు. కంటోన్మెంట్ లాల్ బజార్లో యూత్ కోసం ప్రత్యేకంగా గన్రా కాలనీలో సమ్మర్ క్యాంపులో భాగంగా ఫుట్బాల్ కోచింగ్ క్యాంపును నిర్వహించారు. కార్యక్రమంలో అతిథిగా ఎస్ఐ రాజశేఖర్ పాల్గొని యూత్ కి సైబర్ నేరాలతో పాటు పలు విషయాలపై అవగాహన కల్పించేలా స్పీచ్ ను అందించి వారి సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో విజయరావు, సురేష్, శశాంత్, నితిన్, రజనీకాంత్, ప్రభుతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొనగా క్లోజింగ్ సెరమనీ పురస్కరించుకుని ఎస్ఐ రాజశేఖర్ అందించిన స్పీచ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.